ఇక్కడే ఉన్నాడుగా ఈ స్వామి, గంట నుంచి ఇక్కడే ఉన్నాడంట. ఏం ఆలోచిస్తున్నాడు ఇంత దీర్ఘంగా ఇక్కడ కూర్చొని? స్వామి, గంట సేపటి నుండి చూస్తున్నా గంట స్వామి మొహంలో నవ్వులు మోగట్లేదు.
స్వామి.
ఏమైంది స్వామి?
ఏం అవలేదు స్వామి, కూర్చోండి.
అసలు ఏమైంది మీకు?
కిందటి సంవత్సరం నేను మాలేసుకున్నప్పుడు విడుముళ్ళకి అందరినీ పిలిచాను స్వామి. నా తరపున వచ్చే బంధువులందరికీ భోజనం కూడా ఏర్పాటు చేశా. కానీ ఒక్కరు కూడా రాలేదు. విరుముడు కట్టే సమయంలో నీ బంధువులు ఎవరన్నా ఉన్నారా, విరుముల్లో బియ్యం వేసే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అని గురుస్వామి అడిగితే నా నోటమ్మట మాట కూడా రాలేదు. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఆ సమయంలో బయట వాళ్ళందరూ వచ్చి తలా గుప్పుడు బియ్యం వేసి నాకు ఇరుముడి కట్టారు. కిందటి సంవత్సరం లాగే ఆ అయ్యప్ప కొండకి ఒంటరిగా ఇరుముడి కట్టుకుని వెళ్తానేమో అని మనసులో ఏదో చిన్న ఎలుతుగా ఉంది స్వామి. నా బంధువుల కోసం తెచ్చిన సద్దిని ఆ గుళ్ళో ఉన్న భక్తులందరికీ పెట్టేశాను.
దానికెందుకు స్వామి అంత బాధపడుతున్నారు? ఆ అయ్యప్ప స్వామి నీ చేతుల మీదుగా గొప్ప కార్యమే జరిపించారు.
గొప్ప కార్యమా? నా చేతుల మీదుగా గొప్ప కార్యం జరిపించడం ఏంటి స్వామి?
నీ ఇరుముడికి బంధువులు రాలేదని నువ్వు బాధపడుతున్నావు, కానీ ఆ అయ్యప్పే నీ కోసం అక్కడ బంధువుల్ని ఏర్పాటు చేశాడు. భోజనాలు మిగిలిపోయినాయని బాధపడుతున్నావే, సాక్షాత్ ఆ అన్నదాన ప్రభువే నీ రూపంలో దిగి వచ్చి కొంతమంది కడుపు నింపాడే. అంతకన్నా గొప్ప కార్యం ఇంకేముంటుంది స్వామి?
స్వామి ఏ శరణమయ్యప్ప. అవును స్వామి, ఇంతకీ మీరెందుకు వచ్చారు?
దిగండి స్వామి, చెప్తాను. ఏమీ లేదు స్వామి, ఈ సంవత్సరం మా అయ్యప్ప దీక్ష నేను పొందలేకపోయాను. అందుకని ఒక పదకొండు మంది స్వాములకి దీక్ష ఏర్పాటు చేశాను స్వామి. మీరు వచ్చి మనసారా స్వీకరించి వెళ్ళాలని కోరుకుంటున్నాను స్వామి.
భిక్షక? అమ్మో స్వామి, ఏమనుకోకండి స్వామి. కిందటి సంవత్సరం అలాగే ఓనర్ గారిని భిక్షకి భజనకి సద్దికి అని చెప్పి ప్రతిసారి వెళ్ళి అడిగి ఆలస్యం అయిపోతుంది స్వామి. అక్కడికి వచ్చిన తర్వాత భజన కార్యక్రమాలు అవన్నీ పెట్టుకుంటారు కదా స్వామి. కానీ చాలా కష్టంగా ఉంది స్వామి. ఓనర్ గారు చాలా బాధపడుతున్నారు. ఈ ఒక్కసారికి ఏమనుకోమాకండి స్వామి. ఖాళీగా ఉన్న సమయంలో నేనే వస్తాను స్వామి. రావడానికి ప్రయత్నిస్తాను స్వామి. దయచేసి అర్థం చేసుకోండి స్వామి.
అయ్యో స్వామి, కడుపు నింపాలని పిలిచే నేనే మీ కడుపు కొడతానా? మీరు బాధపడకూడదని తెలిసే ముందుగానే అన్ని ఏర్పాట్లు చేశాను స్వామి. మీరు వచ్చి ఆ స్వామివారి చరణాలు పలికి మనసారా కడుపు నిండా భుజించి వెళితే చాలా సంతోషం స్వామి.
రేపు ఖచ్చితంగా రావడానికి ప్రయత్నిస్తాను స్వామి. ఇప్పుడైతే పూజకి టైం అవుతుంది, పీఠానికి వెళ్ళాలి. కలుస్తాను స్వామి.
దీక్షా విధాన స్ఖలితోన్నతః శ్రద్ధా భక్తి పరిపూర్ణ చేతః హరిహర సుతం ఆనంద చిత్తం శబరిమలేశం శరణం శరణం.